Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి 165 square yard east faces అండి. మనకి ఇది రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయ్యింది. చూడొచ్చు మీకు ఇంటి ముందున్న రోడ్డు 30 feet road ఉంటుంది. కాలనీ కూడా బాగా ఎస్టాబ్లిష్ అవుతున్నదండి. మనకు రాంపల్లిలో మీకు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకు 2755 ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మనకు 1350 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. మీరు చూడొచ్చు, మనకు పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. అలాగే ఫ్రంట్ ఎలివేషన్లో మనకు వెట్టిఫైడ్ టైల్స్ నీట్గా ఇచ్చారు. అలాగే బోరు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకి ఈ కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా ఎస్టాబ్లిష్ అయి ఉన్నదండి. సో మనకు ఫ్రంట్ ఎలివేషన్లో వచ్చేసి మంచి టైల్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి 3 BHK house అండి. మీరు చూడొచ్చు, మనకు హాల్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు మార్బల్ ఫ్లోరింగ్తో చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే వెంటిలేషన్ పరంగా కూడా చాలా కేర్ తీసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, మనకు నార్త్ సైడ్ డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు పూజా రూమ్, కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చినాయండి. చూడొచ్చు మీరు, మనకు పూజా రూమ్లో కూడా ఒక విండో అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలాగే కిచెన్ దగ్గర కూడా చూడొచ్చు, మనకు విండోస్తో పాటు ఒక ఈస్ట్ డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు ప్రైజ్ విషయానికి వస్తే మనకు ఈ హౌస్ వచ్చేసి 88 ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం బిల్డర్తో మాట్లాడి నెగోషియేట్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ అంతా కూడా బాగుందండి, చాలా బాగా వచ్చింది. మీరు అలాగే చూడొచ్చు, టీవీ యూనిట్ కూడా మనకు టీవీ పెట్టుకునే ఏరియాలో కూడా మనకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా టైల్స్తో డిజైన్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మీరు చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ యొక్క ప్రాపర్టీ గురించి అయితే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి ఒక 5 కిలోమీటర్స్లోనే ఉంటుందండి. అలాగే outer ring road exit number 9 కూడా చాలా నియర్ ఉంటుందండి. మనకు 5 కిలోమీటర్స్లోనే ఉంటుంది. అలాగే పోచారం ఇన్ఫోసిస్ కానివ్వండి, అలాగే శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ చాలా దగ్గర ఉంటాయండి. ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉన్నదండి. మళ్ళీ ఒకసారి మొత్తం డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది 165 square yards east face house అండి. 3 BHK వస్తుంది.
మనకు 1350 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. ప్రైస్ విషయానికి వస్తే 88 ల్యాక్స్గా చెప్తున్నారు. ఈ స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేయవచ్చు. అలాగే ఇంకా తక్కువ బడ్జెట్లో హౌసెస్ చూస్తున్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేయవచ్చు అండి. మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్లో చాలా హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అవన్నీ చెక్ చేసి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి.